ఇంకా బాలు రాజేష్ ఇద్దరు మాట్లాడుకుంటారు. తీసుకొచ్చిన బహుమతులకే ప్రభావతి ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. ఇవన్నీ మా కోసం మలేషియా నుంచి తెచ్చారా అని చెప్పాను కానీ, ఏంటి ఏంటి అమ్మమ్మ అలా ఆశ్చర్యపోయి చూస్తున్నావు అనగానే, మీ అత్తగారికి ఏదో ఒక చీర తెచ్చినందుకే ఓ తెగ సంబరపడిపోతుంది, మలేషియా నుంచి ఏదో కోట్లు మూట పట్టుకొచ్చినట్టుగా అని చెప్పాను. కానీ అత్తయ్య గారు అంతే, ఆ రోహిణి అంటే ఇష్టం కదా, ఏం తీసుకొచ్చినా అలా గొప్పగానే ఫీల్ అవుతారని చెప్పాను. కానీ సరే సరే ఈ సంతంతా మనకెందుకు, పద మనం లోపలికి వెళ్దామని మీనాని తీసుకుని సుశీలమ్మ కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఏ మీనా మీనా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య అనగానే, కాఫీ తీసుకురా అని చెప్పనేసరికి ఎవరికి మీకా అని చెప్పాను. కానీ అదేంటి ఇంటికి గెస్ట్ వచ్చారు, పైగా మలేషియా నుంచి వచ్చారు, కాఫీ కూడా తీసుకొచ్చి ఇవ్వడం చేత కాదా ఏంటి అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి మీనా ప్రతిదానికి అలాగే అలాగే అంటూ పోతే ఇంకా మీ అత్తగారు నిన్ను ఒక ఆట బొమ్మని ఆడించినట్టు ఆడిస్తూనే ఉంటుంది అని చెప్పి సుశీలమ్మ అనగానే, పెద్దవారు కదా అత్తయ్య అమ్మమ్మ గారు, ఒక మాట అంటే ఏముంది, పైగా అత్తగారు అని చెప్పాను. కానీ బాగుంది మీనా, నువ్విన్ని మాటలు పడుతున్నా, అదే ప్రభావతిని నేను ఒక్క మాట అంటే కారం తిన్న కాకిలా కైకై మనిపోద్ది నా మీద అని చెప్పనేసరికి వదిలేసేయండి అమ్మమ్మ గారు, మీరు కాఫీ తాగుతారా అని చెప్పాను. కానీ ఇవ్వమ్మా అని చెప్పి ఇంకా తీసుకొచ్చి అతనికి ఇటు సుశీలమ్మకి కాఫీ ఇవ్వడంతో ఇద్దరు కూడా తాగుతారు. తాగుతుండేసరికి సరే అమ్మమ్మ అని చెప్పి మీనా కాస్త గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన మీనా అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏంటి మీనా మీనా అని మళ్ళీ ప్రభావతి పిలుస్తుంది. పిలిచేసరికి ఎందుకు ప్రభ అలా గొంతు కోసిన మేకలా పిలుస్తావు అని చెప్పాను. కానీ మీనా ఎక్కడికి వెళ్ళింది అత్తయ్య అని చెప్పనేసరికి నాకేం తెలుసు, ఇందాక కాఫీ ఇచ్చేటప్పుడు చూశాను, మళ్ళీ మీనాని చూడలేదు అని చెప్పనేసరికి ఈలోపు బాలు వాళ్ళు పొలం వెళ్ళి మామిడికాయలు వేప పువ్వు తీసుకొస్తారు. మీనా మీనా అని చెప్పనేసరికి మేము మీనా కోసమే కేకలు వేస్తున్నాం, ఈ మహాతల్లి ఎక్కడ కూర్చుందో ఏంటో, ఇప్పుడుకొచ్చి బయటికి రాలేదు అని చెప్పనేసరికి మీనా కనిపించట్లేదా, ఏంటి షీలా డార్లింగ్ మీనా ఎక్కడికి వెళ్ళింది అనగానే ఏమోరా కాఫీ ఇచ్చింది మళ్ళీ కనిపించలేదు అనగానే ఒరే నేను బయట చూస్తాను నువ్వు లోపల చూడ అంటూ రాజేష్ బయటికి వెళ్తాడు. ఇంకా బాలు చుట్టూ చూసి ఇంతకీ మీనా ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలీదా ఏంటి అంటూ మాట్లాడేసరికి తెలీదు తెలీదని మొత్తం ఇల్లంతా వెతుకుతారు. అంతా వెతికి వెతికి లాస్ట్కి శృతి కాస్త గదిలోకి వెళ్ళి చూడడంతో మీనా కాస్త కింద పడిపోయి ఉంటుంది. మీనా అంటూ గట్టిగా అరిచేయడంతో అందరూ గదిలోకి వెళ్తారు. అదేంటి మీనా ఇక్కడ పడిపోయింది అనుకుంటూనే ఉండగానే అవును ఇందాక నాకు కాఫీ ఇచ్చినప్పుడు ఇప్పుడే వస్తాను అమ్మమ్మ గారు అంటూ గదిలోకి వెళ్ళింది. ఆ తర్వాత వచ్చేసింది అనుకున్నాను, ఇప్పుడు ఇక్కడే పడిపోయిందా అని చెప్పి అయినా మీనాని పట్టించుకునే వాళ్ళే లేరా, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఒక మనిషి కనిపించకపోతే చూసుకోరా, ఎప్పుడనగా పడిపోయిందో ఏంటో అనుకుంటూ బాలు కాస్త కింద పడిపోయిన మీనాని తన చేతులతో ఎత్తుకుని మంచం మీద పడుకోబెడతాడు. పడుకోబెట్టేసరికి మొహం మీద నీళ్లు చల్లడంతో మీనా స్పృహలోకి వస్తుంది. ఏమ్మా మీనా, ఏ కళ్ళు తిరిగి పడిపోయావా అని చెప్పాను కానీ ఏమో అమ్మమ్మ గారు గదిలోకి వచ్చేసరికి కళ్ళు తిరిగినట్టు అనిపించాయి అని చెప్పనేసరికి ఇంకా వెంటనే సుశీలమ్మ పెద్దావిడ కదా, వాళ్ళకి తెలిసిపోతాయి కదా, చేయి పట్టుకుని చూసేసరికి అమ్మ దొంగ అనుకుంటూ అనేసరికి చెవులో చెప్తుంది. చెప్పడంతో సిగ్గుపడుతుంది మీనా. ఏంటి ఏం చెప్పవు మీనాకి, నాకు చెప్పు అంటూ సుశీలమ్మ అనగానే నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి రోహిణి గుండెల్లో రాయి పడిపోయినట్టుగా షాక్ అయిపోతారు. ఇంకా మిగిలిన వాళ్ళంతా కూడా చాలా సంతోషపడిపోతారు. ఏంటి మీనా తల్లి కాబోతుందా అని చెప్పనేసరికి ఏ ప్రభ, నీ కోడలు తల్లి కాబోతుందంటే నీకు సంతోషంగా లేదా ఏంటి, నీ ఇంటికి వారసుడు వస్తున్నాడంటే సంతోషంగా లేదా ఏంటి అని చెప్పాను. కానీ నన్నే కొడుకుగా అనుకోవట్లేదు, నాకు పుట్టిన బిడ్డని వారసుడిగా ఎందుకు అనుకుంటుందిలే షీలా డార్లింగ్, దాని గురించి మాట్లాడడమే అనవసరం అని చెప్పనేసరికి ఎరా సత్యం మీకు సంతోషమే కదా అనగానే ఇంకా సంతోషమే అమ్మా, నా నడ్డి మీద ఎక్కి ఆడేవాడు వచ్చేస్తున్నాడు అనమాట అని చెప్పి, అమ్మ మీనా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, పైగా నువ్వు ఇంటిల్లి పాదికి అన్ని పనులు చేస్తావు, ఇక మీదట నువ్వు ఏ పనులు చేయడానికి వీల్లేదు అని చెప్పనేసరికి ఏ పనులు చేయకపోతే ఎలాగత్తయ్య, పనులు చేసుకోవాలి కదా అని చెప్పాను. కానీ ఒరే బాలు సత్యం ఇప్పుడే చెప్తున్నాను, మీనాకు డెలివరీ అయ్యేంత వరకు మీనాని నేను పంపించను. ఒరే బాలు నీకు పెళ్ళం కావాలితే వచ్చి ఇక్కడ ఉండు, లేదా పెళ్ళాన్ని వదిలేసి నువ్వు రాజమండ్రి వెళ్ళిపో, మీనాను మాత్రం పంపించను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటది మీనాని పంపించనంటే ఇంటిల్లిపాది పని ఎవరు చేస్తారు అనుకుంటూ ఉండగానే ప్రభ అక్కడికి వస్తే మీనాకు పనులు చెప్తావు, మీనా పనులు చేయకూడదు, చాలా నీరసంగా ఉంది, పైగా గర్భవతి కూడాను, అందుకే మీనా ఎక్కడికి రాదు అనగానే నీ ఇష్టమమ్మా అని చెప్పనేసరికి సరే షీలా డార్లింగ్, నేను అక్కడ పనులు ఏమన్నా ఉంటే చక్కబెట్టుకుని ఇక్కడికే వచ్చి ఇక్కడే కార్ ట్రిప్ తిప్పుకుంటాను, ఎంత వస్తే అంతే, ఇక్కడే ఉంటాం కదా అని చెప్పాను. కానీ మంచిదిరా, మంచి ఆలోచన చేశావు అంటూ సత్యం చెప్తాడు. అందరూ అదే మంచి పని అన్నయ్య, అక్కడ ఉంటే వదిన ఖాళీగా ఉండదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, అది ఒక అందుకు మంచిదే నానమ్మ అని చెప్పి అందరూ కూడా అదే చెప్తారు. కానీ ప్రభావతి మాత్రం మీనాను ఏదో రకంగా తనతో పాటు తీసుకువెళ్ళిపోవాలి అని ఇంకా ప్రభావతి క్రూయలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించిన ప్రభావతి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగానే ప్రభావతి పాతకాలం మనిషే కదా, అంటే ప్రభావతికి అన్నీ తెలుసు కదా, ఏం తినొచ్చు ఏం తినకూడదు అన్నీని, ఇంకా అవన్నీ తినొచ్చు తినకూడదు అన్నీ, కడుపుతున్న వాళ్ళు ఏం తింటే ప్రమాదమో అది ఎక్కడుందా అని ఇల్లంతా వెతుకుతుంది. అంటే చుట్టుపక్కల మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ వెతుకుతుంది. వెతికేసరికి ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు పసరు గనక పాలల్లో కలుపుకుని తాగితే కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది. అయితే ఏం జరుగుతుందంటే ప్రభావతి కాస్త ఆ చెట్టు ఆకులు తీసుకుని వెళ్ళడం పక్కింటి పిన్ని గారు కాస్త చూస్తారు. చూసి ఇదేంటి ప్రభావతి ఈ చెట్టాకులు తీసుకువెళ్తుంది, ఈ చెట్టాకులు ప్రమాదమే, ఈ చెట్టాకులతో ప్రభావతికి ఏం పనుంది అనుకుంటూనే ఇంకా చూసిన వాళ్ళు కుదురుగా ఉండరు కదా. అమ్మ సుశీలమ్మ గారు సుశీల్ బామ్మగారు బామ్మగారిని పిలిచేసరికి ఏంటే మాకు పనులుండవనుకుంటున్నావా ఏంటి, ఖాళీగా నీతో ఊసులు చెప్పడానికి అనగానే, కాదు బామ్మ, ఆ చెట్టాకులు ప్రభావతి ఎందుకో కోసుకు వెళ్ళింది, ఆ చెట్టాకులు విషంతో సమానము అంటారు కదా, కడుపుతున్న వాళ్ళు అసలే ఆ చిట్టాకులు జోలికి వెళ్ళకూడదు, అలాంటిది ఆ చిట్టాకులు ఎందుకు ప్రభావతి కోసుకెళ్ళింది అనగాని ఏంటే నువ్వు చెప్పేది అనగాని అవును అని చెప్పనేసరికి సరే అని ఇంకా లోపలికి వచ్చేసరికి ప్రభావతి కాస్త వంటగదిలో ఉండి పాలు కలుపుతూ ఉంటుంది. కలుపుతూ ఉండి తెచ్చిన చిట్టాకులు చీర చెంగులోంచి తీసి అవి నలిపి పసరు కాస్త పాలల్లో కలిపి పక్కనే ఉన్న హార్లిక్స్ ప్యాకెట్టు బాగా ఎక్కువేసేసరికి పసరు కాస్త కవర్ అయిపోయేటట్టుగా వేసేస్తుంది. వేసేయడంతో కలపడం అంతా కూడా ప్రభావతి పక్కనే ఉన్న అదే పక్క నుంచి సుశీలమ్మ చూస్తుంది. అమ్మ మీనా అనుకుంటూ గదిలో ఉన్న మీనా దగ్గరికి పాలు తీసుకువెళ్తుంది. అమ్మ మీనా, ఈ పాలు తాగమ్మా, చాలా నీరసంగా ఉన్నావు కదా, మళ్ళీ నువ్వు రాజమండ్రి రావాయే డెలివరీ అయ్యేంత వరకు, మళ్ళీ నేను ఇక్కడికి ఎప్పుడు వస్తానో ఏంటో, నీకు సేవ చేసుకునే భాగ్యం మళ్ళీ నాకు దక్కదు కదా అని చెప్పి ఎంతో ప్రేమగా పాలట్టుకొచ్చి ఇచ్చేసరికి ఆగు ప్రభ అంటూ అనేసరికి ఈ లోపు అందరూ కూడా వస్తారు. ఏం జరిగిందమ్మా అనగానే ప్రభావతి ఎప్పుడూ లేనిది మీనాకు ఎంతో ప్రేమతో పాలు తీసుకొచ్చిందిరా అని చెప్పనేసరికి ఏంటి మా ప్రభావతమ్మ మీనాకి పాలు తీసుకొచ్చిందా, ఇదేదో ఆలోచించవలసిన విషయమే షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి అదే కదరా అని చెప్పి ఒరే బాలు ఆ పాల గ్లాస్ తీసుకోరా అని చెప్పనగానే పాల గ్లాస్ తీసుకుంటాడు. తీసుకున్నవాడు కాస్త రోహిణి ఆ పాల గ్లాస్ తీసుకుని ఆ పాలు తాగు అని చెప్పనేసరికి అమ్మ రోహిణి నువ్వెందుకమ్మా, నువ్వు పాలు తాగవు కదా అని చెప్పాను కానీ అవునమ్మమ్మ గారు నేను పాలు తాగను అని చెప్పాను కానీ శృతి నువ్వైనా పాలు తాగు అనగానే నాకు ఇష్టం ఉండదు అమ్మమ్మ గారు అనగానే సరే ఆ పాలేదో ఒరే మనోజు నీకు పాలు ఇష్టమే కదరా నువ్వు తాగరా అనగానే సరే అని చెప్పి పాలు తీసుకుంటాడు. ఒరే మనోజ్ పాలు తాగకూడదురా అని చెప్పాను కానీ ఎందుకు తాగకూడదు, అందులో ఆకుపసర కలిపేవు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఆకుపసర ఏంటి అని చెప్పాను కానీ వెంటనే ప్రభావతి చెంప చెల్లుమనిపిస్తుంది సుశీలమ్మ. అసలు నువ్వు మనిషివేనా, అసలు ఆడదానివేనా, తను నీలాంటిదే అని అనుకోవచ్చు కదా ప్రభా, నీ కోడలు కడుపుతో ఉందంటే సంతోషించడం మానేసి కడుపులోని బిడ్డను చిదిమేయడానికి కూడా వెనకాడట్లేదా? అసలు నువ్వు మనిషివేనానగాని ఏంటమ్మా అని చెప్పనేసరికి బయట ఉన్న ఆకులు పసరు తీసుకొచ్చి ఆ పాలల్లో కలిపి మీనాకు తీసుకొచ్చి ఇచ్చింది. మీనాని అత్తవారింటికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని చెప్పాను కదా, మీనా ఇక్కడే ఉండిపోతే పనులన్నీ ఈవిడ గారు చేయాల్సి వస్తుందని, ఇంట్లో పనులు చేయడం కోసం మీనా కడుపులో ఉన్న బిడ్డను కూడా చిదిమేయడానికి వెనకాడట్లేదు నీ భార్య, అంత మంచి మనిషి అనగానే ఏంటే ప్రభా అని చెప్పి సత్యం కూడా చెయ్యెత్తపోతాడు. నాన్న అని చెప్పి బాలు అనేసరికి సైలెంట్ అయిపోతాడు. చిచ్చి, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, ఎంత కిరాతకంగా ప్రవర్తిస్తావని కలలో కూడా అనుకోలేదు, చిచ్చి అనుకుంటూ అందరూ చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రభావతి కూడా వెళ్ళిపోతుంది. మీనా ఏడుస్తూ ఉండేసరికి బాలు కాస్త మీనాని ఓదార్చి, నిన్ను ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా నేను చూసుకుంటాను, నీకు ఏ లోటు రానివ్వను, నువ్వు నానమ్మ చెప్పినట్టుగానే ఇక్కడే ఉండు, నీకు బిడ్డ పుట్టేంత వరకు అని చెప్పి ఇంకా మీనాకైతే బాలు చెప్పి ఓదారుస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.